హాయ్, హలో, నమస్తే అండి. డ్రీమ్ హౌస్ అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మన ఈ వీడియోలో అండి విజయవాడ ప్రైమ్ లొకేషన్లో ఒక మంచి G+1 building అయితే చూడబోతున్నామండి. ఈ ప్రాపర్టీ మనకి Bank Auction అయితే వస్తుందండి. సో ఈ ప్రాపర్టీ ఉన్న లొకేషన్ వచ్చేసి భవానీపురం దగ్గరలో అండి. మనకి ఏకలవ్య నగర్లో అయితే వస్తుంది. మనకి చాలా చాలా ప్రైమ్ లొకేషన్లో వస్తుందండి, మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీకి ఒక చిన్న మైనస్ అయితే ఉందండి. ఆ మైనస్ గురించి మనం ఈ వీడియో చివరిలో అయితే మాట్లాడుకుందాము. సో ముందైతే మనం ప్రాపర్టీ చూసేద్దామండి. చూడొచ్చు, ఇది ఒక G+1 building అండి. మనకి 34 గజాలు అయితే వస్తుంది. ఈ బిల్డింగ్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ బిల్డింగ్ అండి. మనం బిల్డింగ్ లోపల కూడా చూడొచ్చండి, చాలా బాగుంది అన్నమాట బిల్డింగ్ అయితే. ఈ ప్రాపర్టీ మనకి Bank Auction అయితే వస్తుందండి. లాస్ట్ డేట్ వచ్చేసి సెప్టెంబర్ 26 అండి. మనకి 29 అయితే ఆక్షన్ జరుగుతుంది. ఈ ప్రాపర్టీ కానీ మనకి లోన్ వచ్చే ఫెసిలిటీ అయితే ఉందండి. లోన్ ఫెసిలిటీ కూడా ఉంది. సో ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ వచ్చేసి 29,50,000 అండి. ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఒక G+1 building కోసం చూస్తున్నారో, అది కూడా లోన్లో, ఈ ప్రాపర్టీ అయితే మీకు చాలా బాగా యూజ్ అవుతుందండి. సో విజయవాడ భవానీపురం దగ్గరలో మనకి ఏకలవ్య నగర్ అయితే వస్తుంది. జోజీ నగర్ కరెంట్ ఆఫీస్ రోడ్ అండి. సో ఈ ప్రాపర్టీకి ఒక చిన్న మైనస్ అని చెప్పే కానీ అది వచ్చేసి మనకి రోడ్డు సోలో అయితే ఉందండి. నార్త్ సైడ్ ఫుల్గా రోడ్డు సోలో అయితే తగులుతుంది. మీలో ఎవరికైనా రోడ్డు సోలో పట్టింపులు ఏమీ లేకపోతే ఈ ప్రాపర్టీని మంచిగా తీసుకోవచ్చండి. చాలా తక్కువ ప్రైస్కి అయితే వస్తుంది. అందులో కూడా మనకి లోన్ ఫెసిలిటీ అయితే ఉంది. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి ఇవన్నీ కాల్ చేయొచ్చండి. చాలా చాలా మంచి ప్రాపర్టీ అండి. కేవలం 29,50,000కి అయితే వస్తుంది, మిస్ చేసుకోవద్దు. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీని కూడా ఫాలో చేయండి. Thanks for watching.